నమస్కారం అండి. పొట్టల కోసం, మేకల కోసము ఈ అవిశాకు కొడుతున్నాను. మధ్యాహ్నం 12 గంటలు అయింది. అవుట్ గ్రేజింగ్ కూడా వెళ్ళి వచ్చాయి. కాకపోతే బయట తిప్పుకొని వచ్చాం కదా, కొన్ని బాగా తిన్నాయి, కొన్ని తినలేదు. ఇవి కూడా తగిలిస్తే అంటే లైట్గా మధ్యాహ్నము ఇప్పుడు కూడా కొంచెం తగిలిస్తే కొంచెమైనా తింటాయి, తిననివి తింటాయి. మళ్ళా మధ్యాహ్నం సాయంత్రము 3 గంటలకు మళ్ళా బయటికి తీసుకెళ్ళి మేపుకొని రావాల్సి ఉంటుంది. ఇప్పుడైతే మధ్యాహ్నం కోసము కట్ చేశాను చూడండి. ఇది నాకైతే ఇప్పటికైతే సరిపోతుంది. అంటే ఎక్కువ కుట్టలేదు కాబట్టి నేను ఎక్కువ పెట్టలేదు, ఇప్పుడు సరిపోతుంది నాకు. దానికోసము ఇంతవరకు చాలు, ఓకేనా? ఈ మీరు కూడా తప్పకుండా ఇట్లాంటి పట్ట తీసుకొని తప్పకుండా పెట్టుకోవాలి. లేదంటే కర్రలు షర్టు అయినా టీ షర్ట్ అయినా ఏదైనా కూడా వేస్ట్ అవుతుంది. దానికోసం మీరు ఇలాంటి పట్ట పెట్టుకొని ఈ సైడ్ ఇలా పెట్టుకోవాలి, ఓకేనా? అక్కడ షెడ్లో ఫామ్లో పొట్టలు ఉంటాయి, అవి నేను చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి హెడ్జ్ లూసను రాత్రి సమయంలో కట్టాను. తెల్లవారుజామున అంతా క్లీన్ చేసుకొని అంతా అవుట్ గ్రేజింగ్ వెళ్ళి వచ్చాయి. ఇప్పుడు మధ్యాహ్నం సమయము. ఇప్పుడు దీన్ని అంతా క్లీన్ పారేసిన తర్వాత ఇక్కడ కట్టుకుంటాను. కట్టేసిన తర్వాత వదిలిపెట్టాను. అక్కడ చూడండి అవి షాకు పెట్టాను. ఇలా మధ్యాహ్నము మనము లైట్గా తినిపించుకోవాలి. ఎక్కువ తినిపిస్తే మళ్ళీ కడుపు నిండి ఫుల్ అయిపోతే మళ్ళీ సాయంత్రము మేత ఎక్కువ తినవు. దానికోసం లైట్గా తినిపించాలి. ఎందుకంటే ఇప్పుడు బయట వెళ్ళి వచ్చినాయి కాబట్టి సరిగ్గా కొన్ని అయితే సరిగ్గా తినలే ఉంటాయి. దానికోసము ఇవన్నీ క్లీన్ చేసుకుని కట్టేసిన తర్వాత చూపిస్తాను. ఇదంతా హెడ్జ్ లూసాను. ఆకు ఆకు మొత్తము కొంచెం ఎందుకంటే కాస్త ముదిరింది కాబట్టి మనం అట్టే కట్టేస్తున్నాము. చూడండి ఆకు మొత్తము తినేసిన తర్వాత ఇవన్నీ కట్టలు ఇలా వేసుకుని ఒక సైడ్ పెట్టుకోవాలి. ఇలా దిబ్బలలో వేసుకోకూడదు. దిబ్బలలో వేసుకోవడం వల్ల మనకు ఎరువు ఎత్తుకున్నప్పుడు ఇబ్బందికరంగా ఉంటుంది. దానికోసము ఇప్పుడు ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకొని ఎండిపోయిన తర్వాత మనము కాల్చి పారేయాలి. ఇవన్నీ దులుసను ఇలా వేసుకోవాలి మనము. ఇలా వేసుకున్న తర్వాత ఎండిపోయిన తర్వాత మనము కాల్చేయాలి. ఈ కట్టపుల్లలు అనేది తీసుకెళ్ళి దాంట్లో వేసుకున్నాం అనుకోండి, ఇది దిబ్బ ఎరువులో మనము ఎరువు టాటర్లో వేసుకున్నప్పుడు చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. అవి కుళ్ళిపోతాయి అనేసి చాలామంది ఏం చేస్తారు, దాంట్లో దిబ్బలు వేస్తారు. అలా వేయకూడదు, కష్టంగా ఉంటుంది మళ్ళీ ఎత్తుకోవడానికి కోసము. అలాగే మనకు సొంత పొలం ఉంది కాబట్టి మనమే వాడుకుంటాము. ఒకవేళ అమ్మాలనుకున్న వాళ్ళకు ఈ కట్టపుల్లలన్నీ దాంట్లో వేశారనుకోండి, ధర అయితే తగ్గిస్తారన్నమాట రైతులు. దాంట్లో కట్టపుల్లలు ఉన్నాయి అని చెప్తారు. దానికోసము అది పక్కన పెట్టేసి కాల్చేసామనుకోండి, అంతా పని అయిపోతుంది. ఇది వచ్చేసి చూడండి, ఇలా బాగా వేసుకున్నాం అనుకోండి, ధర కూడా మనకు బాగా పలుకుతుంది. ఇలా చేయండి ఎవరైనా కూడా. చూశారండి, ఇప్పుడైతే రెండు కట్టలకు కట్టుకున్నాను. రాత్రి సమయంలో అయితే మూడు కట్టుకుంటాను. మన దగ్గర ఎన్ని పుట్టలు ఎక్కువ ఉంటే ఎక్కువ తెచ్చి కొట్టుకోవాలి. ఇప్పుడు నాకు సరిపోతుంది కాబట్టి నేను మూడు కట్టుకుంటాను రాత్రి సమయంలో. అవుట్ రేజింగ్ కూడా బయట కూడా వెళ్ళి వస్తాయి. ఇప్పుడైతే రెండు కడతాను. ఇప్పుడే ఎక్కువ తినిపించేసాను అనుకోండి, ఇంకా సాయంత్రము మేత సరిగ్గా తినవు. దానికోసము లైట్గా ఇప్పుడు తినిపిస్తున్నాను. ఓకేనా? చూడండి. ఇలా కట్టుకోవాలి మనము. ఇలా కట్టుకోవడం వల్ల
చూడండి, బాగా శ్రద్ధగా తింటున్నాయి. అవిసె ఆకు తినడం వల్ల చాలా పోషకాహారం ఇది.
చూడండి, చాలా ఇష్టంగా తింటున్నాయి చూడండి. ఆ పక్కల కట్టుకోవాల్సింది అంటే ఆ పక్కల గలీజ్ ఉంది కాబట్టి మళ్ళీ గలీజ్ చేస్తాయని కాబట్టి ఈ పక్కల క్లీన్ చేసుకున్నాను. దానికోసం మళ్ళీ దాంట్లో గలీజ్ చేస్తాయి. అప్పుడు అది క్లీన్ చేసుకోలేదు కాబట్టి ఎండిపోయింది క్లీన్ చేసుకోవాలని మళ్ళీ దాంట్లో గలీజ్ అవుతుందని ఇందులో వేసుకున్నాను. చూడండి, తింటుంటాయి, మొత్తము క్లీన్ చేసేస్తాయి. ఇంకా వచ్చేసి నీళ్ళు ఉంటాయి దాంట్లో, నీళ్ళు తాగేసి మళ్ళీ కాసేపు రెస్ట్ తీసుకుంటుంటాయి. చూడండి, దగ్గర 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 దగ్గరకు వస్తున్నాడు. ఎంత చిన్నప్పుడు ఫామ్లోనే పుట్టినాడు వీడు. ఫామ్లోనే పుట్టి పెరిగినాడు. చూస్తానే దగ్గర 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 వస్తుంటాడు. దాంట్లో తీసుకుపోతే భలే సతాయిస్తూ ఉంటాడు వీడు. పుట్టలైతే ఏం సతాయించవు. ఇది కూడా చాలా మంచోడు వీడు. దగ్గర దగ్గర వస్తూ ఉంటాడు, చూస్తూ ఉంటాడు. దీనికి కూడా కుక్కలకు విశ్వాసం ఉన్నట్టు విశ్వాసంగా బాగా చూసుకుంటాడు. ఓకేనా? చూశారు కదా.
చాలామంది అడుగుతున్నారు, బక్రీద్ పండుగకు పొట్టలు అమ్మారు కదా, ఎంత వచ్చింది మీకు లాభము అని చెప్తున్నారు. బక్రీద్ పండుగకు అమ్మాను, లాభం అయితే నాకు వచ్చింది, నష్టమైతే రాలేదు. ఆ లాభము ఎలా వచ్చిందో నేను చెప్తాను చూడండి. నేను కొన్ని పిల్లలు అయితే 3 నెలల వయసు పిల్లలు, 4 నెలల వయసు పిల్లలు కూడా అవి కూడా ఉన్నాయి నా దగ్గర. అప్పుడు అవి కూడా పెంచుకున్నాను, అవి కూడా పెరిగాయి. ఇంకో బక్రీద్కు 2 నెలల సమయం ముందు తీసుకొచ్చాను. అప్పుడు వచ్చేసి కేజీల ప్రకారం కూడా తీసుకొచ్చాను, బేరాల ద్వారా కూడా తీసుకొచ్చాను. అప్పుడు 380 రూపాయలు ఉండింది. బక్రీద్ సమయంలో 420, 410, 400 కూడా జరిగింది. కొన్ని ప్రాంతాల్లో ఇలా ధరలు పలికాయి. నేనైతే 400తో ఇచ్చేసాను. కేజీల ప్రకారం కూడా అమ్మాను, బేరాల ద్వారా కూడా అమ్మాను. ఇప్పుడు నేను 2 నెలల సమయంలో 30 కేజీలు పొట్టలు అనుకోండి, నా 380కు తీసుకొచ్చాను. ఇలాంటి సమయంలో ఇప్పుడు నా దగ్గర కేజీకి 20 రూపాయలు ధర పెరిగింది. ఇప్పుడు 400, నేను తీసుకొచ్చింది 380. అంటే 30 కేజీలకు అనుకోండి ఒక ఎగ్జాంపుల్గా 20 రూపాయలు, ఇలా 30 కేజీలు ఇంటూ 20 రూపాయలు. అది 2 నెలలు నేను పెంచాను కదా, అది వచ్చేసి నెలకు 3.5 కేజీలు పెరిగింది అనుకోండి, 2 నెలలకు 7 కేజీలు పెరిగింది అనుకోండి. అది వచ్చేసి కేజీకి వచ్చేసి 400. ఇలా 7 కేజీలు ఈ ధర వేసుకోండి, 380తో 400 ధర అయింది. అది కూడా కేజీకి 20 రూపాయలు లాభం వచ్చింది. ఇలా అమ్మాను, నష్టమైతే రాలేదు. ఇంకొక విషయం అయితే వాతావరణం కూడా అనుకూలంగా ఉండింది. పొట్టలు కూడా అమ్ముడు పోయాయి నా దగ్గర, కొన్ని అయితే మిగిలాయి. ఇలా అమ్ముడుపోవడం వల్ల నాకు లాభం వచ్చింది. ఎందుకంటే నేను పెట్టుకోలేదు, ఎలాగైనా అమ్మాలి అనుకునేది అమ్మేశాను. బక్రీద్ పండగ ధర అయిపోతే మరుసటి రోజు నుండి ఒక వారం రోజు ఉంటుంది, తర్వాత నుండి డిమాండ్ తగ్గిపోతుంది. ఆ డిమాండ్ తగ్గిపోతుంది అనే ద్వారా నేనైతే బక్రీద్ పండగకి అమ్మేశాను. ఎవరు వచ్చినా కూడా వాళ్ళకి ఇచ్చేసాను. కొందరైతే ఇంకా బేరాలు తక్కువ ఇవ్వండి తక్కువ ఇవ్వండి అన్నారు. తక్కువగా అయితే నాకేమొస్తుంది ఇంకా, అందుకని తక్కువగా అయితే ఇవ్వలేదు. సరుకు ఎంత ఉందో ఆ సరుకు ద్వారా వాళ్ళకి నచ్చజెప్పి ఇద్దరు బేరాలు కుదిరినాయి, అలా అమ్మాను. నాకైతే లాభం వచ్చింది. ఇంకా 3 నెలల వయసు పిల్లలు అది ఒక 20 కేజీలు ఉంది అనుకోండి. ఇక నేను దాదాపుగా అది 4 నెలలు 5 నెలలు అటు పెంచుకున్నాను. 35 కేజీలు అటు వచ్చింది. అలా 35 కేజీలకు 400 రూపాయలు వేసుకుంటే కూడా అలా కూడా వచ్చింది. చిన్నవి కూడా వచ్చింది, పెద్దవి కూడా, పెద్దవి తెచ్చుకున్నాం కదా 2 నెలల సమయం ముందు, అవి కూడా ఒక 2 నెలల సమయం ముందు ఏం చేశానంటే కొంచెం పెద్దవి తెచ్చుకున్నాను. బక్రీద్ పండుగకు 2 నెలలు సమయంలో అమ్ముకోవాలనే దాని ద్వారా అవి కూడా తెచ్చుకున్నాను. అలాగనేసి అమ్మేశాను, లాభం అయితే వచ్చింది. ఎప్పుడైతే చిన్నవి ఇంకా పెద్దవి కూడా ఉంటాయి. ఇవి కూడా కొంచెం డిమాండ్ ఉన్నాయి. ఇప్పుడు కూడా పెళ్ళిళ్ళ సీజను డిమాండ్ ఉంటాయి, అవి కూడా పోతాయి. ఇంకా రైతుల దగ్గరికి వెళ్ళి ఇంకా మంచి సైజు, ఒక మీడియం సైజు పొట్టేలు కొనుక్కోవాలనేసి వెళ్ళి చూశాను. మీడియం సైజు గొర్రెల సంత కాడికి, గొర్రెల మందల కాడికి వెళ్ళి చూసి వచ్చాను. అక్కడైతే విత్తనం పొట్టలు ఒక రెండు రెండు పొట్టలు ఉన్నాయి. ఇంకా చిన్నవి అవి పాల పిల్లలు అవి ఉన్నాయి. అలాంటి పిల్లలు వద్దు అనేసి, ఇంకా వర్షాకాలం సీజన్ కూడా వస్తుంది కాబట్టి, వర్షాలు పడుతున్నాయి కాబట్టి అది వద్దు అనేసి తీసుకురాలేదు. ఒక మీడియం సైజ్ పొట్టలు అవి కూడా నెక్స్ట్ బ్యాచ్లో తీసుకొస్తాను. ఇప్పుడు ఉన్నాయి. దీని ద్వారా పెంపకం చేసుకుంటున్నాను. చూశారు కదా, నా యూట్యూబ్ ఛానల్లో షార్ట్స్ వీడియోలో ఉన్నాయి చూడండి. ఇలా రైతుల దగ్గరికి వెళ్ళి చూసి వచ్చాను చూడండి. ఓకేనా? లాభం అయితే తప్పకుండా ఉంది దీంట్లో, నష్టము రాలేదు. అది కూడా అదృష్టం కలిసి వచ్చింది. చాలామంది కూడా ఉన్నారు ఇక్కడ కూడా, ఓ 4-5 మంది 10 మంది పైన ఉన్నారు ఇక్కడ కూడా. నా దగ్గర అయితే వచ్చినారు, అమ్మేశాను. కొందరి దగ్గర అయితే అమ్ముడు పోయినాయి, కొందరి దగ్గర అయితే అమ్ముడు పోలేదు, అలాగే ఉన్నాయి. బక్రీద్ పండుగ కూడా పెద్దగా జోరుగా చేయలేదు. చేసి ఉంటే ఇంకా అవి కూడా అమ్ముడు పోయేది, వాళ్ళ కాడ కూడా అమ్ముడు పోయేది, మా దగ్గర కూడా అమ్ముడు పోయేది. ఓకేనా? చూశారు కదా. నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి. ఏమైనా ఇది ఉంటే కామెంట్ చేయండి. లాభాలు ఏమో ఉన్నాయి, లాభాలు వచ్చాయి, నష్టాలు అయితే రాలేదు. ఓకేనా? Thank you. చూసారు కదా ఇలా. ఇంకా నెక్స్ట్ వీడియోలో మంచి వీడియో చేస్తాను. మీకు పెంపకం గురించి చెప్తుంటాను, అలాగే వ్యవసాయం కూడా చేస్తుంటాను. ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఆ వీడియోస్ కూడా, పార్కింగ్, అలాగే శిల్పారామము, ఇలాంటివి ఎక్కడైనా దేవాలయాలకు, మసీదులకు, ఇక టూర్ వెళ్ళి అలాంటివి కూడా వదులుతుంటాను, వ్లాగ్స్ చేస్తుంటాను. మీకు అవసరం ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? లైక్ చేయడము మర్చిపోవద్దండి, ఎందుకంటే ఇన్ఫర్మేషన్ అనేది చాలామందికి వెళ్తుంది. మీకోసం చెప్తున్నాను కాబట్టి లైక్ చేయండి. చూసినంత మాత్రం చూస్తున్నారు, లైక్ చేయకుండా గమ్ము ఉంటున్నారు. అది మీ ఇష్టం, మీ వ్యక్తిత్వం. లైక్ చేస్తే ఇంకొంతమందికి చేరుతుంది. ఎందుకంటే సీక్రెట్ అనేది నేను పెట్టుకోలేదు కాబట్టి, సీక్రెటు ధరలు ఎలా అమ్మాలా అలాంటివన్నీ నేను సీక్రెట్ పెట్టుకుంటే నేను నా కుటుంబము బాగుపడుతుంది. అలాంటి సీక్రెట్ అనేది నేను చెప్పాను అనుకోండి, ప్రపంచం ముందుకు వెళ్తుంది. అంటే ఇంకొంతమంది చేసుకుంటారు, పెంపకం చేసి దాని ద్వారా ఆర్థికంగా నిలబడడము, ఇలాంటివన్నీ ఒక ఉపాధిగా, ఉపాధి ఏదో ఒకరు చేసుకోవాలనుకునే వాళ్ళు చేసుకుంటుంటారు. చూసారా, సిగరెట్ అనేది పెట్టుకొని నేను చెప్పేస్తాను. సిగరెట్ పెట్టుకొని ఏం చేయాలా నేను? నా కుటుంబం కోసమే కాదు, బాగుపడితే నా కుటుంబం బాగుపడుతుంది, నేను ఆదాయం పడితే నేను ఆర్థికంగా ఉంటాను. చెప్తే ఇంకొంతమంది తెలుసుకుంటారు, చేసుకుంటారు. చేసుకోవాలనే ఒక కోరిక వాళ్ళకి ఆశ ఉంటే చేసుకుంటారు. ఓకేనా? మర్చిపోవద్దండి, లైక్ చేసి షేర్, మీ వాళ్ళకు చేయాలని ఇంకా తెలియజేయాలనుకుంటే షేర్ కూడా చేయండి. అవసరం ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you friends, ఉంటాను. భోజనానికి టైం అయిపోయింది, వెళ్ళాలి ఇంకా. ఓకేనా? Bye.
Thank you all friends. Subscribe.